హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మనకైతే ఎండలకాలం వచ్చేసింది. ఎండలకి రకరకాల వడియాలు అయితే పెట్టుకుంటూ ఉంటాం. ఈరోజైతే నేను కుర్కురే వడియాలు అయితే పెట్టానండి. ఉల్లగడ్డలు సబ్బియ్యంతోని చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. వడియాలు పెట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలంటే, నైటే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సబ్బియ్యం వేసి, ఒక కప్పు సబ్బియ్యంకి ఒక కప్పు నీళ్లు వేసుకొని నైట్ అంతా నానపెట్టేయాలండి. నైట్ అంతా నానపెట్టి పొద్దున్నే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక చిన్న ఇంచు అల్లం ముక్కలు వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని కచ్చపచ్చగా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. మీరు కావాలంటే ఉప్పు దాంట్లోనే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇంక ఈ సబ్బియ్యంని పొద్దున్నే ఇలా నలిపి చూస్తే చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇంక ఇవి పక్కన పెట్టుకొని ఇంకా ఉల్లగడ్డలు అయితే నేను పొద్దున్నే ఒక 4 ఉల్లగడ్డలు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. కాలు కిలో సబ్బియ్యంకి కాలు కిలో ఉల్లగడ్డలు వేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ ఉల్లగడ్డలకైతే నీట్గా తొక్కు తీసేసుకోవాలి. తొక్కు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా అలా అంత లోపల ఎసురు పెట్టుకుంటే ఎసురు కాగుతాయి కదా అని ఒక కప్పు సబ్బియ్యంకి 4 కప్పులు నీళ్ళండి. ఇంకా అలాగే మనం నానపెట్టిన సబ్బియ్యంలో కూడా వాటర్ ఉంటాయి కదా, సరిపోతాయి. 4 కప్పులు నీళ్లు వేసి ఎసురు పెట్టేసుకొని ఎసురు కాగే లోపల ఈ ఉల్లగడ్డలను అయితే నీట్గా తురిమేసుకోవాలండి. సన్నగా తురుముకుంటే మనకి ఆ పిండిలో వేసిన గడ్డలు లేకుండా బాగా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకొని ఇంక ఈ లోపల అయితే ఎసురు బాగా కాగిపోయాయి. కాగిపోయిన ఎసురులో అయితే మనం సబ్బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్తో పాటే వేసేసుకోవాలి. సబ్బియ్యం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి సబ్బియ్యంని ఒక 5-10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అది ఉడికితే మనకి ట్రాన్స్పరెంట్గా అవుతుంది కదా సబ్బియ్యము. ఇప్పుడు సరిపోయినట్టే. ఇంక ఇలా ఉడికిన తర్వాత మనం తురుముకున్న ఈ ఉల్లగడ్డల తురుము కూడా వేసేసుకోవాలి. పొటాటో తురుము అంతా వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి వేయంగానే, లేకుంటే పొటాటో తురుము అనేది గడ్డలు కట్టేస్తుంది. ఇలా గిన్నెకి ఇలా అనుకుంటూ మనం కలిపామంటే గడ్డలు ఏమీ లేకుండా బాగా సరిపోతుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇదంతా ఒక పొంగు రానివ్వాలి. ఒక 5-6 నిమిషాలు బాగా అలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోండి. వడియాలు ఏంటంటే ఎండే కొద్దీ మనకి సాల్ట్ అనేది పెరుగుతుందండి. మనం కొంచెం తక్కువ వేసుకుంటేనే అది కొంచెం పెరిగినా మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది తినేదానికి. ఇలా కొంచెం బాగా చిక్కగా అయిన తర్వాత, తిక్కుగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అది చల్లగా అయ్యే లోపల మనకి గట్టిగా అయిపోతుందండి. చూడండి, కలర్ కూడా మారిపోయింది, బాగా గట్టిగా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే నేను ఒక పాల ప్యాకెట్ కవర్ తీసుకున్నానండి. పైపింగ్ బ్యాగ్ కవర్ అయినా, పాల ప్యాకెట్ కవర్ అయినా, ఆయిల్ కవర్ అయినా, దేంట్లో అయినా ఈ పిండిని వేసేసి ఇలా కుర్కురేలాగా మనం ఒక కవర్ పైన పెట్టుకున్నామంటే మనకి ఈజీగా ఊడి వచ్చేస్తాయి. చాలా ఈజీగా ఎండిపోతాయి కూడా అండి. మాకు ఇలా కుర్కురేలా వద్దు అనుకుంటే వడియాల్లాగా కూడా పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేనైతే ఇలా 2 కవర్ల పైన అయితే పెట్టి మిద్ది పైన పెట్టేసుకున్నానండి. మీకు మిద్దె లేదు అనుకుంటే ఫ్యాన్ కింద అయినా ఒక 2 రోజులు ఎండపెట్టుకున్నారంటే బాగా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా ఎండాయో, చాలా ఈజీగా కూడా ఊడొచ్చేసాయండి. ఇప్పుడు మనం ఈ వడియాలని ఫ్రై చేద్దాం, ఎలా వస్తాయో మీరు చూద్దురు.
ఆయిల్ స్టవ్ పైన పెట్టుకొని చూడండి, వడియాలు వేయగానే వడియాల సైజ్ అయితే డబుల్ అయిపోయాయి. చాలా ఈజీగా వచ్చేసాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. మా పిల్లలు కుర్కురే కుర్కురే అనుకుంటా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఇంట్లో ఇలా కుర్కురే వడియాలు చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పప్పుచారు, పచ్చడి ఏదున్నా మనకి ఇంట్లో వడియాలు ఉంటే చాలు, నంజుకొని లేదే తాలింపు లేదే అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. టకటకన కూర చేసి వడియాలు వేయించి పెట్టేసామంటే ఇష్టంగా అందరూ తినేస్తారు. మీరు ఇంట్లో ఇలా సబ్బియ్యము ఉల్లగడ్డలతోటి వడియాలు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది కమెంట్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో పెట్టండి, నేను అది ఇంకొక వీడియోలో రెసిపీస్ అయితే చేసి పెడతాను. చూడండి వడియాలు ఎంత బాగా వచ్చాయో, ఇలా అనగానే ఎంత సౌండ్ వస్తాయో. మీకు ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంత బరుగు బరుగు అంట నోట్లో వేసుకున్న కరుం కరుం అంట అనిపిస్తుందండి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.